నమస్తే, నా పేరు Sandeep. Oneindia Telugu morning news రౌండప్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వెల్లూరు ఎన్నిక రద్దు, సిఈసి సిఫార్సుకు రాష్ట్రపతి ఓకే. ఏపీ తెలంగాణకు 7 కొత్త జడ్జిలు, సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు. కలెక్టర్తో మాయావతి బూట్లు పాలిష్ చేపిస్తా, మరోసారి నోరు జారిన ఆజం ఖాన్. ఏప్రిల్లో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు. మియాపూర్ భూములపై కేసీఆర్కు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన High Court. ఏపీలో 5 చోట్ల రీపోలింగ్, తేదీలపై రాని క్లారిటీ. వైసీపీ గెలిస్తే ఈవీఎంలను అనుమానించాలి, లేదంటే అంతా ఓకే. టీడీపీ హరిప్రసాద్ వింత వాదన. పవన్ కళ్యాణ్ మీరు ఎందుకు గొడవపడ్డారు? రేణు దేశాయ్ ప్రశ్నకు అలీ ఫన్నీ ఆన్సర్. తమిళ Arjun Reddy మరో షాకింగ్ న్యూస్. ఇక పంజాబ్ చేతిలో ఓడిన రాజస్థాన్. వరల్డ్ కప్ ను 3D కళ్లద్దాలతో చూస్తా ఎంఎస్కేపై అంబటి రాయుడు వ్యంగ్యాస్త్రాలు. ఇక ప్రధాన వార్తల విషయానికి వస్తే తమిళనాడులోని వెల్లూరు లోక్సభ నియోజకవర్గానికి రేపు జరగాల్సిన ఎన్నిక రద్దయింది. వెల్లూరులో ఎన్నిక రద్దు చేయాలని ఎన్నికల సంఘం రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ను ప్రతిపాదించింది. ఎన్నికల వేళ భారీగా నగదు పట్టుబడడంతో ఈసీ ప్రతిపాదనకు రాష్ట్రపతి ఆమోదం తెలిపారు. దీంతో వెల్లూరులో రేపు లోక్సభ ఎన్నిక జరగదని సిఈసి వర్గాలు స్పష్టం చేశాయి. ఇక కొద్ది రోజుల క్రితం వెల్లూరులో డిఎంకే అభ్యర్థి కదిర్ ఆనంద్ కార్యాలయంలో భారీగా నగదు పట్టుబడింది. IT శాఖ తనిఖీల్లో ఆ నగదు 12 కోట్లను తేలింది. ఈ నెల 12న IT శాఖ నివేదిక ఆధారంగా కదిర్ ఆనంద్ సహా మరో ఇద్దరు పార్టీ నేతలపై జిల్లా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక రెండో విడత పోలింగ్ సందర్భంగా గురువారం తమిళనాడులోని 38 స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉండేది. ఇక వెల్లూరులో ఎన్నిక రద్దు కావడంతో 37 చోట్ల ఎన్నికలు నిర్వహిస్తామని ఈసీ వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు దేశ చరిత్రలో ఒక ఎన్నికను రద్దు చేయడం ఇదే తొలిసారి. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తమిళనాడులో నగదు ఏరులై పారుతుంది. ఇప్పటికే 500 కోట్ల విలువ చేసే నగలను సిఈసి స్వాధీనం చేసుకుంది. ఇందులో 205 కోట్ల నగదు కాగా మిగిలిన మొత్తం బంగారం అని IT అధికారులు పేర్కొన్నారు. వాస్తవానికి వెల్లూరు నుంచి బరిలో 23 మంది అభ్యర్థులు ఉన్నారు. వెల్లూరు ఎన్నికను రద్దు చేయడాన్ని అధికారిక డిఎంకే ఖండించింది. ఇవాళ ప్రజాస్వామ్యం హత్యకు గురైందని ఆ పార్టీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. వెల్లూరులో ఎన్నికల రద్దు అంశాన్ని కోర్టును ఆశ్రయిస్తామని ఆ పార్టీ నేతలు స్పష్టం చేశారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో కొత్త జడ్జీల నియామకానికి గ్రీన్ సిగ్నల్ దొరికింది. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు 7 కొత్త జడ్జీల నియామకానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. దాంతో ఏపీ హైకోర్టుకు 4, తెలంగాణ హైకోర్టుకు 3 చొప్పున న్యాయమూర్తుల నియామకానికి ఆమోదం లభించినట్లయింది. ఏపీ హైకోర్టుకు justice BS Bhanumathi, justice CH Manavendranath Roy, justice M Venkataramana, justice A Harinatha Sharma పేర్లను సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. ఇక తెలంగాణ హైకోర్టుకు justice P Srisudha, justice P Sumalatha, justice N Tukaramji పేర్లు ఖరారు చేసింది.
ఇక ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ లోక్సభ సెగ్మెంట్ నుంచి బరిలో నిలిచిన సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అజం ఖాన్ మరోసారి నోరు జారారు. ఇప్పటికే తన ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి జయప్రదపై ఆయన చేసిన కామెంట్స్ తాలూకు వేడి చల్లారలేదు. ఆమె కాకి అండర్వేర్ వేసుకున్నారన్న వ్యాఖ్యలు చేయడం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఆ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం మొట్టికాయలు కూడా వేసింది. మంగళవారం ఉదయం 10 గంటల నుంచి 3 రోజులు ఎన్నికల ప్రచారం చేయొద్దని ఆదేశించింది. అయినా కూడా అజం ఖాన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఆపలేదు. ఇక జయప్రదపై అజం ఖాన్ చేసిన అనుచిత వ్యాఖ్యల వేడి ఇంకా చల్లారక ముందే పబ్లిక్ ర్యాలీలో మరోసారి వివాదాస్పద కామెంట్స్ చేశారు. జిల్లా కలెక్టర్ కు భయపడాల్సిన అవసరం లేదని మాట్లాడుతూ టంగ్ స్లిప్ అయ్యారు. కలెక్టర్ ను తీసుకెళ్లి మాయావతి బూట్లు పాలిష్ చేపిస్తా అంటూ అదో రకంగా మాట్లాడారు. ఇక రాష్ట్ర వార్తల విషయానికి వస్తే మియాపూర్ భూములపై తెలంగాణ ప్రభుత్వంకు High Court లో గట్టి షాక్ తగిలింది. రాష్ట్ర ప్రభుత్వం మియాపూర్ భూములపై తెలంగాణ ప్రభుత్వం సీల్ డీడ్ రద్దు చేయడాన్ని High Court తప్పుపట్టింది. రద్దు ఉత్తర్వులు నిలుపుదల చేస్తూ న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టులో ఉన్న కేసులు పరిష్కారం అయ్యే వరకు స్టే విధించింది. మియాపూర్ భూములను యథావిధిగా ఉంచాలని High Court ఆర్డర్ ఇచ్చింది. కోర్టులో కేసు పరిష్కారం అయ్యేంత వరకు మియాపూర్ భూములను ప్రభుత్వం కొనడం కానీ ప్రైవేటు వ్యక్తులకు అమ్మడం కానీ చేయకూడదని తెలిపింది. ఎవరైనా చట్టాన్ని దుర్వినియోగం చేస్తే వారిపై కోర్టు సానుభూతి చూపదని స్పష్టం చేసింది. ఇక హైదరాబాద్ లోని మియాపూర్, బాలానగర్ ప్రాంతాల్లో సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉన్న వేల కోట్ల విలువైన భూములను అధికార అండతో అక్రమ రిజిస్ట్రేషన్లు చేయించి అమ్ముతున్నారంటూ భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. అయితే దీనిపై స్పందించిన తెలంగాణ ప్రభుత్వం సేల్ డీడ్ రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిపై కొందరు పెద్ద ఎత్తున అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ High Court కు వెళ్లారు. ఈ విషయాన్ని పరిశీలించిన High Court తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్ నగర శివారులోని మియాపూర్ భూములపై రాష్ట్ర ప్రభుత్వం సేల్ డీడ్ రద్దు చేయడాన్ని తప్పుపట్టింది. ఇక రద్దు చేసిన ఉత్తర్వులను వెంటనే నిలిపివేయాలంటూ High Court మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడంతో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. సుప్రీంకోర్టులో ఉన్న కేసులు పరిష్కారం అయ్యే వరకు స్టే విధించింది. మియాపూర్ భూములను యథావిధిగా ఉంచాలని స్టేటస్ కో ఆర్డర్ కూడా తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చింది. చట్టానికి అందరూ సమానమే అని మరోసారి రుజువు చేసింది తెలంగాణ High Court. తాజాగా వెలువడిన High Court ఉత్తర్వులతో ఇప్పుడు మియాపూర్ భూముల విషయంలో యథాతథ స్థితి కొనసాగనుంది. ఏప్రిల్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని ముఖ్యమంత్రి కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఈ దఫా సమావేశాలు 4 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఈసారి కొత్త రెవెన్యూ, మున్సిపల్ బిల్లులను ప్రవేశపెట్టి వాటికి సభ ఆమోదముద్ర వేయించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ చట్టాలకు సంబంధించి కేసీఆర్ ఇప్పటికే అధికారులు, నిపుణులతో చర్చలు జరుపుతున్నారు. ఏప్రిల్ 2వ వారం కల్లా బిల్లులు రూపొందించి 3వ వారంలో అసెంబ్లీని సమావేశపరచాలని కేసీఆర్ భావిస్తున్నట్లు సమాచారం. కొత్త చట్టాలకు సంబంధించిన బిల్లులు ఆమోదం కోసం అసెంబ్లీని ఏ ఏ తేదీల్లో సమావేశపరచాలన్న అంశంపై కేసీఆర్ ఇంకా నిర్ణయానికి రాలేదని తెలుస్తోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ కొనసాగుతున్నందున తేదీలపై ఇంకా స్పష్టతకు రాలేకపోతున్నారని సమావేశంలో తెలిసింది. ఇక రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకు త్వరలోనే నోటిఫికేషన్ వెలువడనుంది. ఏప్రిల్ 14తో ఎన్నికలు ముగిస్తే ఆ వెంటనే అసెంబ్లీని సమావేశపరిచే అవకాశం ఉంది.
ఇక మరో వార్తను కనుక చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో రీపోలింగ్ నిర్వహించే స్థానాలపై స్పష్టత వచ్చింది. మొత్తంగా 5 చోట్ల రీపోలింగ్ నిర్వహిస్తామని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. అయితే ఎన్నికలు నిర్వహించే తేదీలను మాత్రం ఇంకా ప్రకటించలేదు. ఇక తొలి విడత సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఏపీలో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. టీడీపీ వైసీపీ కార్యకర్తలు దాడితో గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం నెలకొంది. దీంతో పాటు సాంకేతిక లోపాల వల్ల చాలా మంది ఓటర్లు తమ ఓటు హక్కు వేయలేకపోయారు. ఇక గుంటూరు, నెల్లూరు జిల్లాలో 2 చోట్ల, ప్రకాశం జిల్లాలో ఒక చోట రీపోలింగ్ నిర్వహిస్తామని కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. హింసాత్మక ఘటనలపై జిల్లా కలెక్టర్లు CEO ద్వివేదికి నివేదించారు. ఆయన దానిని కేంద్ర ఎన్నికల సంఘానికి సిఫార్సు చేశారు. 5 చోట్ల రీపోలింగ్ కేంద్ర ఎన్నికల సంఘం అనుమతించింది. తేదీలను ఈ అర్ధరాత్రి వరకు ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ గెలుపు ఖాయమని, ఈవీఎం లోపాల గురించే మా పోరాటమని, ఏపీ ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే ఈవీఎంలను అనుమానించాల్సిందే, ఇది టీడీపీ సాంకేతిక సలహాదారుడు వేమూరి హరిప్రసాద్ వాదన. తాజాగా ఓ టీవీ ఛానల్లో చర్చలో భాగంగా ఏపీ ఎన్నికల ఫలితాలకు ఈవీఎంల పనితీరుకు లింక్ పెడుతూ ఆయన మాట్లాడిన విధానం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక ఈవీఎంల పైన చంద్రబాబు చేస్తున్న ఆరోపణలపై ఓ టీవీ ఛానల్లో చర్చ నిర్వహించారు. అందులో టీడీపీ అధినేత చంద్రబాబుకు సాంకేతిక సలహాదారుడిగా వ్యవహరిస్తున్న వేమూరి హరిప్రసాద్ చేసిన వాదన ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారింది. కొద్ది రోజులుగా టీడీపీ అధినేత చంద్రబాబు ఎన్నికల సంఘం పైన, ఈవీఎంల నిర్వహణ పైన ఆరోపణలు చేస్తున్నారు. ఈవీఎంలు ఎవరైనా మేనేజ్ చేయవచ్చని, వీవీప్యాట్స్ ను 50% లెక్కించాలని చంద్రబాబు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ తో సమావేశం సమయంలోనూ చంద్రబాబు స్పష్టం చేశారు. దీంతో ఎన్నికల సంఘం ఈవీఎంల పైన చర్చకు సిద్ధమని, అయితే అందులో టీడీపీ నుండి హరిప్రసాద్ కాకుండా మరో నిపుణుడిని పంపాలని సూచించారు. హరిప్రసాద్ పైన ఈవీఎం చోరీ కేసు ఉన్నందున అతనితో చర్చించలేమని స్పష్టం చేసింది. ఇక ఏపీలో టీడీపీ తిరిగి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చర్చలో పాల్గొన్న హరిప్రసాద్ చెప్పుకొచ్చారు. ఈవీఎంలను హ్యాక్ చేయడం సులభమని, సాంకేతికంగా సాధ్యమేనని వాదించారు. అయితే ఈవీఎంను టచ్ చేయకుండా హ్యాక్ చేయడం సాధ్యం కాదని ఆ చర్చలో తేల్చారు. అయితే మహారాష్ట్రలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆర్టీఐ చట్టం ప్రకారం ఈవీఎంలో హ్యాక్ అయ్యాయా అనే ప్రశ్నకు అక్కడి కలెక్టర్ అవును, ఈవీఎంలో హ్యాక్ అయ్యాయంటూ అంగీకరించిన విషయం ప్రచురించిన ఓ అంశాన్ని వెలుగులోకి తెచ్చారు. వీవీప్యాట్స్ 50% లెక్కించాలనేది తమ డిమాండ్ అని చెబుతూనే ఏపీలో మాత్రం గెలుపుపై డోకా లేదన్నారు. అయితే ఏపీలో ఈవీఎంలను మేనేజ్ చేశారా అనే ప్రశ్నకు అవకాశం లేదని చెప్పుకొచ్చారు. ఇక ఏపీలో వైసీపీ గెలిచే అవకాశమే లేదని, టీడీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని హరిప్రసాద్ ధీమా వ్యక్తం చేశారు. ఏపీలో వైసీపీ అధికారంలోకి వస్తే మాత్రం ఈవీఎంలను మేనేజ్ చేసినట్లు భావించాల్సి ఉంటుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలే పొలిటికల్ సర్కిల్స్ లో చర్చలకు దారితీశాయి. ఈవీఎం మేనేజ్ చేయవచ్చని స్పష్టంగా చెబుతున్న టీడీపీ తాము గెలిస్తే ఈవీఎంలు మేనేజ్ కాలేదని, వైసీపీ గెలిస్తే మాత్రం ఈవీఎంలు మేనేజ్ అయినట్లు భావించాల్సి ఉంటుందని చెప్పడం ద్వారా ప్రజలకు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారనే దానిపై చర్చ సాగుతోంది. ఇప్పటికే టీడీపీ అధినేత ఓటమికి కారణాలు వెతుక్కోవడంలో భాగంగానే ఈవీఎంల పైన రాద్ధాంతం చేస్తున్నారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు ఏపీ ఎన్నికల ఫలితాలు ఈవీఎంల చుట్టూ తిరుగుతున్నాయి. ఇక ఫిల్మ్ న్యూస్ విషయానికి వస్తే అలీతో సరదాగా కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ పాల్గొన్నారు. ఈ షోలో ఆమె తన సినిమా కెరీర్, పర్సనల్ లైఫ్, పిల్లలు, తనకు కాబోయే భర్త గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. ఈ సందర్భంగా రేణు దేశాయ్ అలీని కూడా ఓ ప్రశ్న అడిగారు. అలీ గారు, మిమ్మల్ని కూడా ఓ సీరియస్ ప్రశ్న అడుగుతున్నాను. కొన్ని నెలల క్రితం మీ గురించి ఓ ఆర్టికల్ చదివాను. మీకు పవన్ కళ్యాణ్ గారికి పెద్ద గొడవైందట కదా, నిజమా అని రేణు దేశాయ్ అడగ్గా అలీ ఫన్నీ సమాధానం ఇచ్చారు. ట్రంప్ కూతురు ఇవాంకా హైదరాబాద్ వచ్చింది కదా, ఆ అమ్మాయి కోసం మేమిద్దరం కొట్టేసుకున్నాం. ఆయన కరాటే చేశారు, నేను కుంఫు చేశాను, లేకుంటే ఏమిటి మాకేముంటాయి గొడవలని అలీ సరదాగా వ్యాఖ్యానించారు. జోక్ చేయడం కాదు, నిజంగా ఈ వార్తలు రావడానికి కారణం ఏమిటో చెప్పండి అంటూ రేణు దేశాయ్ కోరగా అలీ అసలు విషయం వెల్లడించారు. ఇక నెల్లూరు రొట్టెల పండుగ చాలా ఫేమస్. లాస్ట్ ఇయర్ మమ్మల్ని రమ్మని చెప్పారు, పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పండి అంటే సరే అని చెప్పడం నా బాధ్యత, వస్తారా రారా అనేది ఆయన ఇష్టం అన్నాను. అనుకోకుండా అదే రోజు ఆయన నెల్లూరులో చదువుకున్న టీచర్స్, ఫ్రెండ్స్ ఆయనతో మీటింగ్ పెట్టుకున్నారు. అదే రోజు రొట్టెల పండుగ సాయంత్రం జరిగింది. ఆ పండుగకు దాదాపు 10 లక్షల మంది వస్తారు. నేను తీసుకెళ్లి దర్శనం చేయించి వచ్చాను. ఆ తర్వాత చాలాసేపు కారులో మాట్లాడుకున్నాం. ఇలా వెబ్సైట్ లో మన మధ్య గొడవైనట్లు వస్తుంది, మీరు నేను దెబ్బలాడుకున్నామని చెప్పారు. అప్పుడు ఆయన మీరేం చెప్పారని అడిగారు. అమెరికా నుంచి ఇవాంక వచ్చింది కదా, ఆమె కోసం ఇద్దరం కొట్టుకున్నామని చెప్పడంతో ఆయన కూడా మీలాగే నవ్వుకున్నారని అలీ స్పష్టం చేశారు. ఇక తెలుగు ఇండస్ట్రీకి సెన్సేషన్ హిట్ అందించిన Arjun Reddy సినిమా హిందీ, తమిళ భాషల్లో రూపొందుతుంది. హిందీలో సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం వహించడం తెలిసిందే. తమిళంలో వర్మ పేరుతో తొలుత ప్రముఖ దర్శకుడు బాలా తెరకెక్కించారు. అయితే అవుట్పుట్ సంతృప్తికరంగా రాకపోవడంతో దర్శకుడిని తప్పించి తిరిగి రీషూట్ చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలు చాలా సెన్సేషనల్ గా మారాయి. ఇక ప్రస్తుతం వర్మ టైటిల్ ను మార్చేసి ఆదిత్య వర్మగా తెరకెక్కిస్తున్న సినిమాకు గిరీశయ్య దర్శకుడు. గిరీశయ్య తెలుగు Arjun Reddy సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశాడు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం పోర్చుగల్లో శరవేగంగా జరుగుతోంది. ఆసక్తికరమైన సన్నివేశాలతో ఈ సినిమాను తెలుగుకు భిన్నంగా రూపొందిస్తున్నట్టు సమాచారం. అయితే ఆదిత్య వర్మ సినిమాకు సంబంధించి ఓ అప్డేట్ మీడియాలో సంచలనం రేపుతోంది. ఈ సినిమాకు సంబంధించిన విషయంపై సినిమాటోగ్రాఫర్ రవి కె చంద్రన్ తన ట్విట్టర్ లో స్పందించారు. షూటింగ్ స్పాట్ కు సంబంధించిన స్టిల్ ను పోస్ట్ చేస్తూ ఆదిత్య వర్మ షూటింగ్ 65% పూర్తయిందని తెలిపారు. ఇది ఓ రికార్డ్ అన్నారు. చిత్ర యూనిట్ కు thanks అని ట్వీట్ చేశారు.
ఇక ఆదిత్యవర్మ రీషూట్ మార్చి నెలలో ప్రారంభమైన సంగతి తెలిసిందే. నెలల వ్యవధిలోనే 65% పూర్తి కావడం సెన్సేషన్ గా మారింది. విక్రమ్ తనయుడు ధ్రువ్ సరసన పనిత సంధు హీరోయిన్ గా నటిస్తోంది. రాధన్ మ్యూజిక్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉండగా హిందీ Arjun Reddy మే నెలలో రిలీజ్ కు సిద్ధమవుతోంది. కబీర్ సింగ్ గా ఈ చిత్రం రీమేక్ అయిన సంగతి తెలిసిందే. ఈ చిత్రంలో షాహిద్ కపూర్, కియారా అద్వానీ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇటీవల విడుదలైన ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒరిజినల్ కంటే హిందీలోనే బాగుందని షాహిద్ కపూర్ ను ప్రభాస్ ప్రశంసించారు. ఇక స్పోర్ట్స్ విషయానికి వస్తే మొహాలీ వేదికగా రాజస్థాన్ రాయల్స్ తో జరిగిన మ్యాచ్ లో కింగ్స్ 11 పంజాబ్ జట్టు 12 పరుగుల తేడాతో విజయం సాధించింది. 183 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 170 పరుగులకే పరిమితమైంది. లక్ష్య ఛేదనలో రాహుల్ త్రిపాఠి 45 బంతుల్లో 50 పరుగులు మినహా ఎవరు పెద్దగా రాణించలేదు. జోస్ బట్లర్ 17 బంతుల్లో 23 పరుగులతో రాణించగా, ఇక సంజు సామ్సన్ 21 బంతుల్లో 27 పరుగులతో పర్వాలేదనిపించారు. చివర్లో స్టువర్ట్ బిన్ని 11 బంతుల్లో 33 పరుగులతో మెరిసిన జట్టుకు విజయాన్ని అందించలేకపోయారు. పంజాబ్ బౌలర్లలో అర్షదీప్ సింగ్, అశ్విన్, షమీలు తలో 2 వికెట్లు తీశారు. ఇక అంతకుముందు ఈ మ్యాచ్ లో కేఎల్ రాహుల్ 47 బంతుల్లో 52 పరుగులతో రాణించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన కింగ్స్ 11 పంజాబ్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 182 పరుగులు చేసింది. దీంతో రాజస్థాన్ రాయల్స్ కు 183 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. పంజాబ్ ఓపెనర్లు కేఎల్ రాహుల్, క్రిస్ గేల్ దూకుడుగా ఇన్నింగ్స్ ను ఆరంభించారు. ఈ క్రమంలో జట్టు స్కోరు 38 పరుగుల వద్ద క్రిస్ గేల్ 22 బంతుల్లో 30 పరుగుల చేసి తొలి వికెట్ గా పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన మయాంక్ అగర్వాల్ తో కలిసి కేఎల్ రాహుల్ పంజాబ్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. ఇక ఈ క్రమంలో జట్టు స్కోరు 67 పరుగుల వద్ద మయాంక్ అగర్వాల్ 12 బంతుల్లో 26 పరుగులు చేసి భారీ షాట్ కు ప్రయత్నించి ఇషు సోది బౌలింగ్ లో జోఫ్రా ఆర్చర్ కి క్యాచ్ ఇచ్చి రెండో వికెట్ గా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన డేవిడ్ మిల్లర్ 27 బంతుల్లో 40 పరుగులతో కేఎల్ రాహుల్ తో కలిసి సమయోచితంగా బ్యాటింగ్ చేశారు. ఇక వీరిద్దరూ 85 పరుగుల భాగస్వామ్యాన్ని జోడించారు. అనంతరం కేఎల్ రాహుల్ 47 బంతుల్లో 52 పరుగులతో పర్వాలేదనిపించాడు. అనంతరం క్రీజులకు వచ్చిన నికోలస్ పూరన్ నిరాశపరిచాడు. జోఫ్రా ఆర్చర్ 19వ ఓవర్లో 3 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీసి పంజాబ్ భారీ స్కోరు చేయకుండా అడ్డుకున్నాడు. అయితే చివరిలో అశ్విన్ 4 బంతుల్లో 17 పరుగులతో not out గా నిలిచి చివరి 2 బంతుల్లో 2 సిక్సర్లు బాదడంతో పంజాబ్ 182 పరుగులు చేసింది. రాజస్థాన్ బౌలర్లలో జోఫ్రా ఆర్చర్ 3 వికెట్లు తీయగా ఇషు సోది, జయదేవ్ ఉనద్కత్, ధవల్ కులకర్ణి తలో వికెట్ తీసుకున్నారు. ఇక అంతకుముందు టాస్ గెలిచిన రాజస్థాన్ జట్టు కెప్టెన్ అజింక్య రహానే ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. పంజాబ్ జట్టు 2 మార్పులతో బరిలోకి దిగుతోంది.
ఇక శామ్ కర్న్ స్థానంలో డేవిడ్ మిల్లర్ ని తుది జట్టులోకి తీసుకోగా ఈ మ్యాచ్ లో హర్షదీప్ సింగ్ ఐపీఎల్ లో అరంగేట్రం చేశాడు. రాజస్థాన్ జట్టు ప్లే ఆఫ్స్ కు చేరాలంటే ఇకపై జరిగే మ్యాచ్ లో తప్పక గెలవాల్సి ఉంటుంది. ఇక రాజస్థాన్ మాత్రం జట్టులో 3 మార్పులు చేసింది. టర్నర్, స్టువర్ట్ బిన్నీ, ఇషు సోదీలకు రాజస్థాన్ జట్టులో చోటు కల్పించింది. దీంతో ఈ మ్యాచ్ లో విజయం ఇరు జట్లకు కీలకంగా మారింది. కాగా ఈ సీజన్ లో ఈ రెండు జట్లు తలపడిన మొదటి మ్యాచ్ లో జోస్ బట్లర్ ను అశ్విన్ మన్కడింగ్ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ సీజన్ లో ఇప్పటి వరకు 8 మ్యాచ్లు ఆడిన పంజాబ్ జట్టు 4 మ్యాచ్ల్లో విజయం సాధించి 8 పాయింట్లతో పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో కొనసాగుతోంది. మరోవైపు రాజస్థాన్ జట్టు ఇప్పటి వరకు ఆడిన 7 మ్యాచ్ల్లో కేవలం రెండింట మాత్రమే విజయం సాధించి 7వ స్థానంలో కొనసాగుతోంది. ఇక అదేవిధంగా వరల్డ్ కప్ లో ఆడే భారత జట్టును సెలెక్టర్లు సోమవారం ప్రకటించిన సంగతి తెలిసిందే. మొత్తం 15 మందితో కూడిన భారత జట్టును team India chief selector MSK Prasad నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ సోమవారం ప్రకటించింది. గత కొన్ని నెలలుగా ఈ జట్టులో చోటు దక్కించుకుంటారని భావించిన తెలుగు తేజం అంబటి రాయుడుకు సెలెక్టర్లు మొండి చేయి చూపించారు. ఇక ఆసియా కప్ లో అద్భుత ప్రదర్శన చేసిన అంబటి రాయుడుపై కెప్టెన్ కోహ్లీ సైతం ప్రశంసలు కురిపించాడు. రాయుడు నెంబర్ 4 స్థానానికి చక్కగా సరిపోతాడని పేర్కొన్నాడు. అయితే సొంత గడ్డపై ఆస్ట్రేలియాతో జరిగిన 5 వన్డేల సిరీస్ లో రాయుడు పేలవ ప్రదర్శన చేయడంతో సెలెక్టర్లు రాయుడిని పరిగణలోకి తీసుకోలేదు. ఇక అదే సమయంలో న్యూజిలాండ్, ఆస్ట్రేలియా పర్యటనలో అద్భుత ప్రదర్శన చేసిన విజయ్ శంకర్ వైపు సెలెక్టర్లు మొగ్గు చూపారు. వరల్డ్ కప్ జట్టులో ఎంపిక చేసే సమయంలో అంబటి రాయుడు, విజయ్ శంకర్లలో ఎవరిని తీసుకోవాలనే దానిపై తీవ్ర చర్చ జరిగిందని చివరికి విజయ్ శంకర్ వైపు మొగ్గు చూపారని ఎంఎస్కే ప్రసాద్ అన్నారు. ఇక నెంబర్ 4 స్పాట్ లో అంబటి రాయుడు, విజయ్ శంకర్లకు పలు అవకాశాలు ఇచ్చాం. అయితే శంకర్ 3 రకాలుగా ఉపయోగపడతాడు. శంకర్ బ్యాటింగ్, బౌలింగే కాదు, మంచి ఫీల్డర్ కూడా. దీంతో శంకర్ వైపే మొగ్గు చూపాం. అంతేకాకుండా టీమిండియా చివరి 2 సిరీస్లో శంకర్ ఎంతగానో ఆకట్టుకున్నాడు అని ఎంఎస్కే ప్రసాద్ తెలిపారు. ఇక ఎంఎస్కే వ్యాఖ్యలపై అంబటి రాయుడు వ్యంగ్యంగా స్పందించారు. వచ్చే వరల్డ్ కప్ ని 3D కళ్ళద్దాలు పెట్టుకుని చూస్తానంటూ రాయుడు ట్విట్టర్ లో పోస్ట్ పెట్టాడు. ఇప్పటికే 3D glasses కోసం ఆర్డర్ చేశా, వచ్చే వరల్డ్ కప్ ను ఆ గ్లాసెస్ తోనే చూస్తా అంటూ ట్వీట్ చేశాడు. విజయ్ శంకర్ 3 డైమెన్షన్ ఉన్న ఆటగాడిగా ఎంఎస్కే పోల్చిన క్రమంలో రాయుడు ఈ విధంగా సెటైర్ వేశాడని నెటిజన్లు మండిపడుతున్నారు. ఇక ఇవి ఇప్పటి వరకు ఉన్న news updates. Keep watching Oneindia Telugu.